నమస్తే, TELANGANA NETRAM TVకి స్వాగతం. దేశంలో కరోనా వైరస్ మళ్లీ తలెత్తుతుంది. ఈఫిల కొన్ని రాష్ట్రాల్లో కేసుల సంఖ్య కొద్దిగా పెరుగుతుంది. ప్రభుత్వ ఆరోగ్యశాఖ అప్రమత్తంగా ఉన్నట్టు ప్రకటించింది. తాజా పరిస్థితిపై మా ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో తాజా పరిస్థితి. దేశం వ్యాప్తంగా గత వారం రోజుల్లో నాలుగు వేల కొత్త కరోనా కేసులు నమోదయ్యాయి. ఇవి కలిపి దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య ఎనిమిది ఏడుకు చేరింది. ఇప్పుడున్న కరోనా వేరియంట్లు ఒమిక్రాన్ వంశానికి చెందిన J N point one, L F seven, N B point eight వేరియంట్లు. ఇవి త్వరగా వ్యాప్తి చెందేలా ఉన్నప్పటికీ చాలా సందర్భాల్లో లక్షణాలు తేలికపాటిగా ఉంటున్నాయి. రాష్ట్రాల వారీగా కరోనా కేసులు. కేరళ అరవై తొమ్మిది కేసులు నమోదు కాగా ఇది దేశంలో అత్యధికం. మహారాష్ట్ర నలభై కేసులు వచ్చాయి. ముంబైలో ఈ నెలలో ముప్పై కేసులు నమోదయ్యాయి. తమిళనాడు ముప్పై కేసులు నమోదయ్యాయి. కర్ణాటక బెంగళూరులో తొమ్మిది నెలల బిడ్డకు కోవిడ్ నిర్ధారణ అయ్యింది. జార్ఖండ్ మే పన్నెండు నాటికి నాలుగు వేల నలభై కేసులు నమోదు కావడంతో ఆరోగ్యశాఖ అప్రమత్తమైంది. ప్రజల స్పందన, జాగ్రత్తలు. కరోనా కేసులు పెరగడం వల్ల మళ్లీ మాస్కులు, శానిటైజర్లు కొనుగోలుపుండాయి. కోల్కతాలో మాస్కుల అమ్మకాలు పదిహేను శాతం పెరిగాయి. వైద్య నిపుణులు ప్రజలకు కొన్ని సూచనలు చేశారు. జనసంచారం ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో మాస్క్ ధరించాలి, చేతులను తరచూ శుభ్రంగా కడుక్కోవాలి, అవసరమైన టీకాలు, బూస్టర్ డోసులు తీసుకోవాలి. ప్రయాణించేవారు స్థానిక ఆరోగ్య మార్గదర్శకాలను గమనించాలి. ఇప్పటి పరిస్థితి పెద్దగా భయపడాల్సిందేమీ కాదు. అయితే నిర్లక్ష్యం మాత్రం చెయ్యకూడదు. అందరమూ జాగ్రత్తగా ఉండి అధికారుల సూచనలు పాటిస్తే కరోనా ముప్పును అరికట్టగలుగుతాం.